హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పెన్షన్లు తీసుకునే వారందరికీ మరో షాక్ అయితే తగలబోతుంది. ముఖ్యంగా చాలా మందికి ఇప్పుడు నోటీసులు అయితే రాబోతున్నాయి. పెన్షన్ ఆఫ్ చేయడంతో పాటు చాలా మందికి నోటీసులు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకు ఏమిటనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పెన్షన్లకు సంబంధించి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఒక పైలట్ ప్రాజెక్టు కింద అయితే కనుక అన్ని రకాల పెన్షన్లు తనిఖీ చేసింది. అంటే ప్రస్తుతానికి ట్రయల్ రన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది పెన్షన్లు అయితే కనుక తనిఖీ చేయడం జరిగింది. అంటే ప్రతి జిల్లాలో ఉన్న ఒక సచివాలయాన్ని అయితే ఎంచుకొని ఆ పరిధిలో ఉన్న కొంతమంది పెన్షన్లు అయితే తనిఖీ చేయడం జరిగింది. అయితే అందులోనే చాలామంది అనర్హులు ఉన్నట్లుగా అయితే గుర్తించారు. అంటే అర్హత లేకపోయినా సరే పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా ఈ విషయం ఈ సర్వేలో అయితే తేలింది. అయితే అనర్హుల పింఛన్లు రద్దు చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ముందుగా వారికి ఇప్పుడు నోటీసులు అయితే జారీ చేస్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో సర్వే కూడా జరగలేదు. కేవలం జిల్లాకి ఒక ఊరికి అలా ఒక్కొక్క చోట గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఎంచుకొని అక్కడ మాత్రమే కొన్ని పెన్షన్లు అయితే తనిఖీ చేయడం జరిగింది. అటువంటి పెన్షన్లు తనిఖీలో కొద్దిగా చేసిన తనిఖీలోనే చాలా వరకు అనర్హత ఉన్న వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నట్లుగా బయటపడింది. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనిఖీలు అయితే మొదలు పెట్టబోతున్నారు. ముందుగా అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇప్పుడు నోటీసులు అయితే జారీ చేయబోతున్నారు. ముందు వారికి నోటీసులు ఇచ్చి ఆ తర్వాత వివరణ తీసుకుంటారు. పింఛన్ తీసుకునే లబ్ధిదారులు ఇచ్చే వివరణలో గనక వాస్తవం ఉంటే వారికి పింఛన్ కంటిన్యూ చేస్తారు. అంటే నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇచ్చిన వివరణలో స్పష్టత లేకపోతే వెంటనే వారి పెన్షన్ను రద్దు చేస్తారు. ఈ మేరకు సెర్ఫ్ సీఈఓ వీరపాండ్యన్ దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులకు ప్రభుత్వం నుంచి అయితే ఇప్పుడు సూచనలు అయితే అందజేయడం జరిగింది. అంటే ఆ సూచనలు ఏమిటని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకునే వారందరికీ ఇప్పుడు నోటీసులు ఇవ్వబోతున్నారు. పెన్షన్ ఇవ్వడానికి అర్హత ఏముందో చెబుతూ లబ్ధిదారుని వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అర్హతను కనుక నిరూపించుకోలేకపోతే ఆ తర్వాత నెల నుంచి పెన్షన్ రద్దు చేస్తారు. అంతేకాకుండా ఇచ్చిన గడువులోగా వివరణ ఇవ్వకపోయినా కూడా పెన్షన్ని నిలిపివేస్తారు. అంటే ప్రస్తుతానికి అది హోల్డ్లో పెట్టేస్తారు. ఇక ఇటీవలే సెర్ప్ ఆధ్వర్యంలో పైలట్ ప్రాజెక్టు కింద జిల్లాకు ఒక సచివాలయ పరిధిలో తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు గుర్తించారు. అంటే కేవలం పదకొండు వేల మందికి దగ్గరగా సర్వే అయితే చేయడం జరిగింది. ఈ పదకొండు వేల మందిలో కూడా ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు ఉన్నారని గుర్తించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది బయటపడతారనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం గుర్తించిన వారందరికీ వెంటనే ఇప్పుడు నోటీసులు అయితే జారీ చేయనున్నారు. వీరంతా ఇచ్చే వివరణ తర్వాత ఇంకా ప్రశ్నలు ఎలా ఉండాలి ఏంటి నిర్ణయం కూడా తీసుకుంటారు. వీరికి మాత్రమే కాకుండా త్వరలో జరగబోయే తనిఖీలు అనర్హులు అందరికీ కూడా ఇప్పుడు నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. వివరణ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అయితే చాలామంది తప్పుడు సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించి వారికి పెన్షన్ అయితే రద్దు చేయడం జరుగుతుంది. అటువంటి వారందరికీ కూడా ఇక జనవరి నెల నుంచి పెన్షన్ రాదు. అలాగే ఇటీవల నిర్వహించిన ప్రతి పదివేల మంది సర్వేలో ఇంచుమించుగా ఐదు వందల మంది దగ్గరగా అనర్హులు ఉన్నట్లు చెప్తున్నారు అధికారులు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే లక్షలాది మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. మరి అందులో కూడా అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్న వారు కూడా లక్షల్లోనే ఉన్నట్లుగా గుర్తిస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక అన్ని పెన్షన్లు కూడా తనిఖీ చేసే పనిలో ఉన్నారు అధికారులు. కొంతమంది డాక్టర్ సర్టిఫికెట్లు అయితే సంపాదించి అర్హత లేకపోయినా పెన్షన్ పొందుతున్నట్లు తేలింది. వీరి పింఛన్లు కూడా ప్రభుత్వం ఇప్పుడు తనిఖీ చేయనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక టీంలను కూడా సిద్ధం చేసింది. అంటే ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నారో వారికి నిజంగా వైకల్యం ఎంతవరకు ఉంది ఏంటనేది ప్రత్యేకంగా డాక్టర్ల టీమును కూడా సిద్ధం చేశారు. వాళ్ళు చెక్ చేసి ఫైనల్ చేస్తారు సర్టిఫికేట్ని. ఇక అమరావతిలో ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన వచ్చే మూడు నెలల్లో కూడా ఇప్పుడు పెన్షన్లన్నింటినీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి తనిఖీ చేయాలి. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్లతో పింఛన్లు పొందుతున్న వారిని తనిఖీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే దివ్యాంగ పింఛన్లు ఏకంగా చాలా వరకు పెంచడం జరిగింది. సో ఇప్పుడు అలాగ అర్హత లేకపోయినా కూడా ఎవరో ఒక తెలిసిన డాక్టర్ల వద్ద వారి వద్ద కూడా ఈ వైకల్య పెన్షన్ ఈ ఒక సర్టిఫికెట్ అయితే కనుక సదరం సర్టిఫికెట్ లాంటివి ఏదైనా సంపాదించి అటువంటి వారందరి దివ్యాంగ పెన్షన్లు ఎక్కువగా పొందుతున్నారని ఇప్పుడు వారందరినీ కూడా వెంటనే ఇప్పుడు నోటీసులు ఇచ్చి వారికి అయితే రద్దు చేయబోతున్నారు చెక్ చేసి. ఒకవేళ అర్హత లేకపోయినా డబ్బులు తీసుకున్నట్లు తేలితే వెంటనే వారి పింఛన్లు కట్ చేయాలని అధికారులకు అయితే సూచించారు. వారి నుంచి రికవరీ కూడా చేయాలన్నారు. అంటే ఎంతకాలం తీసుకున్న సొమ్ము కూడా రికవరీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక పింఛన్ల అంశాన్ని కలెక్టర్లు సీరియస్గా తీసుకోవాలని సూచించారు. ఎందుకంటే ఇది ప్రతి నెల అందజేసే డబ్బులు కాబట్టి. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పింఛను ఇచ్చినట్లే అనర్హులు కూడా తొలగించాలన్నారు. అలాగే తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులు ఎవరైనా ఉంటే వారి అందరికీ కూడా కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించారు. అధికారులు కూడా ప్రక్రియను మొదలుపెట్టారు. మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వం పెన్షన్ల అంశాన్ని చాలా సీరియస్గా తీసుకొని అనర్హుల వేటుకైతే సిద్ధమవడం జరిగింది. జనవరి నెల నుంచి చాలా మందికి పెన్షన్లు ఆగుతాయి. ఆ తర్వాత రానున్న నెలల్లో మరికొంతమందికి కొన్ని లక్షల మందికి కూడా పెన్షన్ ఆగే అవకాశం కూడా ఉందని కనిపిస్తుంది.